ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక పరిపాలనపై దృష్టి సారించారు. వెలగపూడి సచివాలయంలో బాధ్యతలను స్వీకరించిన వెంటనే 5 సంతకాలు, mega DSC, land titling act రద్దు, ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రతా పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, స్కిల్ సెన్సెస్ ప్రతిపాదనలపై చేశారు. ఆ వెంటనే ఆయన రాష్ట్రానికి చెందిన Senior IAS, IPS అధికారులతో భేటీ అయ్యారు. ఏపీలో పనిచేస్తున్న అన్ని శాఖలు, విభాగాల్లో పనిచేస్తున్న Senior IAS, IPS అధికారులు ఇందులో పాల్గొన్నారు. వారిని ఉద్దేశించి చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు, హితబోధ చేశారు. Ys Jagan ప్రభుత్వంపై చంద్రబాబు పరోక్షంగా విమర్శలు గుప్పించారు. గత 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో కొందరు Senior IAS, IPS అధికారులు అప్రజాస్వామ్యంగా వ్యవహరించారని అసహనాన్ని వ్యక్తం చేశారు. అలాంటి వారందరూ తమ తీరును మార్చుకోవాల్సి ఉంటుందని సున్నితంగా హెచ్చరించారు. 5 ఏళ్లలో దారుణ పరిస్థితులను తాను కల్లారా చూశానని చంద్రబాబు వ్యాఖ్యానించారు. పరిపాలనను మళ్లీ గాడిన పెట్టాలనే ఉద్దేశంతోనే ప్రజలు తనకు ఈ బాధ్యతను అప్పగించారని చెప్పుకొచ్చారు. ఈ 5 ఏళ్లలో ప్రజలకు మంచి పాలనను అందించాల్సిన బాధ్యత తమపై ఉందని గుర్తు చేశారు. చంద్రబాబుతో తొలి భేటీ ఇదే కావడంతో ఈ భేటీలో పాల్గొన్న Senior IAS, IPS అధికారులు ఆయనకు శుభాకాంక్షలను తెలియజేశారు. పుష్పగుచ్చాలను అందించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ముద్దాడ రవిచంద్ర, అజయ్ జైన్, సునీల్ కుమార్ వంటి అధికారులు ఆయనకు విషెస్ తెలిపారు. ఈ భేటీలో Senior IAS అధికారిని మున్సిపల్ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి why Srilakshmi నుంచి బొకేను అందుకోవడానికి చంద్రబాబు పెద్దగా ఆసక్తి చూపలేదు. అందరూ అధికారులతో ఆమె కూడా చంద్రబాబుకు పుష్పగుచ్చాన్ని అందించడానికి వెళ్లగా దాన్ని తిరిగి ఇచ్చేశారాయన. అదే సమయంలో ఇంటెలిజెన్స్ విభాగం మాజీ చీఫ్ Senior IPS అధికారి పి సీతారామాంజనేయులకు అసలు అపాయింట్మెంటే దొరకలేదు. ఈ భేటీలో పాల్గొనడానికి ఆయనకు అనుమతి ఇవ్వలేదు చంద్రబాబు. సీఎం పేషీ వద్దకు వచ్చిన ఆయనకు చంద్రబాబు అపాయింట్మెంట్ ఇవ్వలేదని సిబ్బంది చెప్పడంతో సచివాలయం నుంచి బయటికి వెళ్లిపోయారు.